Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓసిని, ఇంత దానికి ఎంత పెద్ద సీన్ క్రియేట్ చేశావే నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావో తెలియక ఎంత కంగారు పడిపోయానో తెలుసా? అయినా ఈ విషయం అడగాల స్ట్రేట్ గా వచ్చేయక పిచ్చిదానా. ఇప్పుడే కారు పంపిస్తానుండు, బేగంపేటలో ఎక్కడ మీ హాస్టల్ అని అడిగింది పుష్ప. పైగా మొదటి నుంచి ఆయనకు ఈ విషయం తెలుసు కాబట్టి శౌర్య గురించి ఆ రోజు నిజంగానే వాళ్ళ మదర్తో స్పెండ్ చేస్తాడు కాబట్టి ఇంకెప్పుడైనా పెట్టుకోండి ప్రోగ్రాం రామకృష్ణ అని అన్నాడు. ఓకే సార్ అన్నాడు రామకృష్ణ. ఆ తర్వాత అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు శౌర్య. ఎందుకో తెలియదు కానీ రజనికి శౌర్య బాగా నచ్చేశాడు. తల్లినే ఇంత ప్రేమిస్తాడు అంటే కట్టుకున్న భార్యని ఇంకెంత ప్రేమిస్తాడో అనుకుంటూ, సార్ శౌర్య మ్యారీడా అని అడుగుతుంది చాలా ఆసక్తిగా రజని. ఇంకా లేదమ్మా, చిన్నప్పుడు తండ్రి చనిపోవడంతో తల్లి పెంచి పెద్ద చేసింది. తన తండ్రి కూడా నా క్లాస్మేటే, చాలా మంచి వాళ్ళు వాళ్ళు అని డీజీపీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కొన్ని వివరాలు చెప్తాడు వాళ్ళకి. చట్నీ లేదా పుష్ప అని అడుగుతుంది లక్కీ మూడోసారి. అప్పటికే ఎనిమిది ఇడ్లీలు తినేసి మరొక నాలుగు ఇడ్లీలు ప్లేట్లో వేసుకుంటూ లక్కీ, ఉంది బంగారు అంటూ చట్నీ తన బౌల్లో పోసింది పుష్ప. అమ్మాయి గారు ఇడ్లీ చట్నీలో ముంచుకొని తినాలి, కానీ ఇలా పోసుకొని కాదు అంటుంది పనమ్మాయి మళ్ళీ. ఎందుకే దానికి దిష్టి పెడతావు? ఎలాగో మాకు ఇడ్లీలు ఇష్టం ఉండవు, నీకు తెలుసు కదా, దానికోసమే చేశాను, దాన్ని తృప్తిగా తిననివ్వు. పాపం హాస్టల్లో ఫుడ్ తిని ఆరిపోయింది నా కోడలు, ఎలా చిక్కిపోయిందో చూడు నా లక్కీ పాప అంటూ బుగ్గపై ముద్దు పెట్టుకుంది పుష్ప లక్కీని. మూతి కంటిన చట్నీ తుడుచుకుని ఐ లవ్ you అత్తా అంటుంది గారంగా. మళ్ళీ తన పనిలో తను నిమగ్నం అయిపోతుంది. చట్నీని చూడగానే లక్కీ అలాగే పుష్ప మళ్ళీ టీవీ చూడడంలో బిజీ అయిపోతారు. అలా కరెక్ట్ గా నాలుగు నిమిషాల తర్వాత బుల్లెట్ బండి సౌండ్ వినిపిస్తుంది. అంతే, లక్కీ చంగున చైర్లోంచి లేచి ప్లేట్ పట్టుకుని పుష్ప రూమ్ లోకి పరుగు తీస్తుంది భయంతో. వెంటనే మల్లికి సైగా చేయడంతో డైనింగ్ టేబుల్ పై పడ్డ చట్నీ మొత్తం క్లీన్ చేస్తుంది. అప్పుడే గబగబా డోర్ దగ్గరికి వెళ్ళిన పుష్ప అలా వెళ్ళి హాల్ అంతా నీట్గా ఉందా లేదా అని వెనకాల తిరిగి చూసి డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పటికే డోర్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ అవ్వగానే "Hi mom, I miss you so much" అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు శౌర్య. Miss you two కన్నా. నిజంగా ఈ వారం రోజులు ఎలా గడిచిందో నాకు మాత్రమే తెలుసు. అయినా ఇంకొక వారం తర్వాత వస్తానన్నావు కదా అంటుంది లోపలికి రానిస్తూ పుష్ప శౌర్యతో. అఫ్ కోర్స్ మమ్మీ, ఇంకో వారం పడుతుందనుకున్నాను కానీ అంత టైం పట్టలేదు. అంతా క్లియర్ అయిపోయింది కదా, సిటీలో ఎలక్షన్ అడావిడి, సో మళ్ళీ నా టౌన్ కి నేను వచ్చేసాను అంటూ ఇంటికి ఎవరైనా వచ్చారా అని అడిగాడు శౌర్య సడన్ గా. అంతా కరెక్ట్ గా మేనేజ్ చేశామే, వీటికి ఎలా తెలిసింది అని పుష్ప మనసులో అనుకుంటూ ఎవరూ రాలేదే అని అడిగింది పుష్ప. బయట ఎవరివి శాండిల్స్ ఉన్నాయి మరి అని అడిగాడు శౌర్య. అంతే, డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల గ్యాప్ లో దాక్కున్న లక్కీ ఏడుపు ముఖం పెట్టేసింది. దొరికేసినట్టున్నాను అంటూ ఇడ్లీ తింటూనే మరి. ఓ అదా, పక్కింటి యాపిల్ లేదు, అది వేసుకొని వచ్చి ఉంటుంది, ఇందాక వచ్చి కాసేపు ఆడుకొని వెళ్ళిందిరా అంటుంది పుష్ప. ఓకే అంటూ షూ విప్పుతూ చాక్లెట్స్ ఎవరు తిన్నారు అని అడిగాడు సోఫాపై పడి ఉన్న చాక్లెట్ రేపర్స్ చూసి. అబ్బా అని తల కొట్టుకుంది లక్కీ లోపల. చెప్పాను కదా యాపిల్ పాప వచ్చిందని, అదే వేసుంటుంది అంది పుష్ప కోపంగా మల్లిని చూస్తూ. మళ్ళీ నాలుక కరుచుకొని అవి తీసి పడేసింది. ఓకే నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, ఆకలిగా ఉంది అంటూ పైకి వెళ్తున్న శౌర్య ఆగిపోయి డైనింగ్ టేబుల్ పై చూస్తూ, ఇడ్లీ మమ్మీ ఇడ్లీ నువ్వు తినవు కదా, మరి ఎందుకు ప్రిపేర్ చేశావు అని అడగగానే, అబ్బబ్బా నీ పోలీస్ బుద్ధి బయట చూపించరా, నా దగ్గర కాదు, ఇంట్లోకి అడుగు పెట్టింది మొదలు ఒకటే ప్రశ్నలు వేస్తున్నావు, ఇది నీ స్టేషన్ కాదు, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను చపాతీ చేస్తాను అని చిరాకుగా అంటూ మల్లిని తీసుకొని కిచెన్ లోకి వెళ్ళింది పుష్ప. My God, మమ్మీకి కోపం వచ్చింది అనుకుంటూ సారీ మమ్మీ అని గట్టిగా అరుస్తూ శౌర్య పైకి వెళ్ళిపోయాడు. శౌర్య పైకి వెళ్ళడం చూసిన పుష్ప, వెళ్ళవే వెళ్ళి దానికి వాటర్ ఇచ్చిరా, పాపం ప్లేట్ పట్టుకొని లోపలికి దూరింది అంటుంది మల్లితో. మళ్ళీ వాటర్ తీసుకొని గదిలోకి వెళ్ళగానే మల్లికి లక్కీ ఎక్కడా కనిపించదు. లక్కమ్మ ఎక్కడున్నావు, మంచినీళ్ళు తీసుకొచ్చాను లక్కమ్మ అంటుంది. అంతే, కోపంగా డ్రెస్సింగ్ టేబుల్ వెనక నుంచి తలపెట్టింది బయటికి. నా పేరు లక్కీ కాదంటే లాస్య, కానీ లక్కమ్మ కాదు, ఇదిగో ప్లేటు, ఆ వాటర్ ఇటివ్వు అని తీసుకొని గడగడ తాకి, ఇక వెళ్ళు, ఇదే నా సామ్రాజ్యం, ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ కి తావు లేవు, పుష్పరాజ్ కి చెప్పు అడుగు బయటికి పెట్టేదేలే అని అల్లు అర్జున్ స్టైల్లో బిల్డప్ ఇస్తూ బెడ్ పై నుంచి పిల్లో తీసుకొని ఆ సందులోనే అడ్జస్ట్ అయి పడుకుంది. Poor lucky. లక్కీని చూసి కిచెన్లోకి వెళ్ళి పడి పడి నవ్వుతుంది మళ్ళీ. ఎందుకే అలా నవ్వుతున్నావు అని అడుగుతుంది పుష్ప. లేదమ్మా, ఇప్పటి వరకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మీ మేనకోడలు మన శౌర్యబాబుని చూడగానే పిల్లి అయిపోయింది. ఎందుకమ్మా అంత భయం బాబంటే అని అడుగుతుంది నవ్వుతూ మళ్ళీ. అదే అర్థమై చావదు. ఎప్పుడో ఒకసారి వచ్చేది మా ఇంటికి, అది కూడా మా అమ్మతో. అలాంటిది దానికి ఎనిమిదేళ్లుంటాయి. ఒకసారి అమ్మతో వచ్చి నాలుగు రోజులుంది. ఒకరోజు సడన్ గా వాడికి బాగా భయపడిపోయి జ్వరం తెచ్చుకుంది. అప్పటి నుంచి దాని మనసులో భయం ఫిక్స్ అయిపోయింది. అది అలాగే కంటిన్యూ అవుతుంది. అది సరే, లక్కీ వచ్చినట్లు వాడికి చెప్పకు, ఇక ఆడుకుంటాడు దాంతో అంటూ చపాతీ చేస్తుంది పుష్ప. ఎందుకు రానన్నాడు మమ్మీ అడిగింది రజనీని డల్గా ఫేస్ పెట్టుకుని అనిత. ఈ సండే వాళ్ళ అమ్మ బర్త్డే అంట, తనకి ఆ రోజు చాలా స్పెషల్ డే అని చెప్పాడు. ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం ఉన్నట్లుంది అంటుంది రజని. అంతేగా మరి, నాకు కూడా మా మమ్మీ అంటే చాలా ఇష్టం అంటూ బుగ్గపై ముద్దు పెట్టుకుంది అనిత. బాగానే బటర్ వేస్తున్నావు, ఏంటి ఏదైనా విశేషమా, ఏమైనా కావాలా అని అడుగుతుంది రజని నవ్వుతూ. నో మమ్మీ, నేను డైట్ లో ఉన్నాను, బటర్ అవాయిడ్ చేశాను, జస్ట్ చీజ్ అంతే అంటూ నవ్వుతుంది అనిత. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.